హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఈ దాహా అండ్ టీమ్ కూలీ మూవీ నుంచి సాంగ్ అయితే షూట్ అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఒక 3 డేస్లో అంటే 13వ తారీఖున ఈ దాహా అండ్ టీమ్ సాంగ్ అయితే రిలీజ్ అయిపోతున్నాం అనమాట. సో ఈ మధ్యలో ఒక చిన్న వీడియో అనేది పోస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ గడ్డదన్నాలు అయితే వచ్చాం. మీకు నెక్స్ట్ అప్డేట్ అనేది కొండపైన ఇస్తాను. ఇది మా ప్రసాద్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెట్లు ఎక్కుతున్నాం. ఇక్కడ ఎదురున్న శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చుట్టూరు ఎటు చూసిన అడవి. ఇక్కడ చిన్న చిన్న మెట్లు ఉన్నాయి. దీంట్లోంచి చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ అయితే పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత మీకు వ్యూ అనేది ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అండ్ ఇదే మన శివాలయం అనమాట. లోన పెద్ద శివలింగం ఉంటుంది. అదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే లోన శివలింగం అనమాట. ఇది ఒక కొండ లోపల చిక్కారన్నమాట. ఇలాగ చూస్తున్నారు కదా, ఇలాగా కొండని ఇలా చెక్కి లోన అలా లింగాన్ని అయితే చెక్కారు. అబ్బా, ఏ హిమాలయ కొండలు రా ఇవి, నా జీవితంలో చూస్తాను అనుకోలేదు అనేటట్టు ఉన్నాయి కదా. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది కొండపైన అనమాట. జిలకర్ర గట్టు, జీలకర్ర గూడెం దగ్గర. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఆల్మోస్ట్ 4 o'clock అయింది. సో ఇంకో హాఫ్ అన్ అవర్లో మనకైతే కొండపై నుంచి కింద దింపేస్తారన్నమాట. కొండ చూసినట్లయితే చాలా హైట్లో ఉంది. అదిగోండి ఇందా మనం తీసిన వీడియో అనేది అక్కడ నుంచి స్టార్ట్ అవుతాం అనమాట. చూసారు కదా, కార్తీక సోమవారాలు ఇక్కడ తిన్నారా అనేది జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇది మనం గట్టెక్కంగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. అది కూడా నిన్న మనం అక్కడ నుంచి వచ్చాం, దానికి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అన్నమాట. ఇది చూసారు కదా, ఇది కొండల్నే ఇలాగా చెక్కుతారనమాట, ఇలా ఒక గృహంలాగా. మా ప్రసాద్ మా తమ్ముడు అనమాట. ఫోటోషూట్ రెడీ అవుతున్నాడు కుర్రాడు. ఆయన మా డాడీ గారు. బ్లాక్ ప్యాంట్ ఆయన.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గట్టెక్కంగానే రైట్ సైడ్కి అయితే వస్తున్నాం అనమాట. అక్కడ ఇంకో ఒక వైట్ కలర్లో ఉన్న స్టోన్స్తో తయారు చేయబడిన ఒక శివలింగం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అప్డేట్ అనేది అక్కడ ఇస్తాను. ఈ పూర్వం రాజులు హోమగుండాలకంటూ వాడారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఎంతవరకు మనకు కూడా తెలియదు.
ఇవన్నీ కట్టినాయి పురాతనమైనది అది ఒకటే.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా సేపట్లో బలవంతంగా బయటికి పంపిస్తారు. ఈ లోపే మనం ఇక్కడ కార్యక్రమం కంప్లీట్ చేసుకుని బయటికి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మా తమ్ముడు పైకైతే వెళ్తున్నాడు. పైన శివలింగం అనేది ఎలా ఉందో అయితే ఇప్పుడు చూద్దాం.
లేదు లేదు, ఆయన వెళ్ళాలి, ఈయన వెళ్ళాలి, ఈయన వెళ్ళాక ఆయన విషయం తెలిసాక అప్పుడు మీరు వస్తారు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇందరు పైకి వచ్చిన దగ్గర రైట్ సైడ్కి అయితే వచ్చాం అనమాట. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో, చాలా అయితే చాలా బాగుంది. కార్తీక సోమవారాలు ఇక్కడికైతే పిల్లల్ని అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని ఇక్కడికైతే తీసుకొచ్చి ఎంజాయ్ చేయొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గట్టి కిందకైతే వచ్చేసాం. ఇక్కడ చాలా రకాల కుట్లు అయితే ఉన్నాయి.
ఇక్కడ దేవుడి పటాలు అయితే అమ్ముతారన్నమాట. ఇక్కడ పిల్లల బొమ్మలు, పచ్చబొట్లు. ఇదిగోండి మనోడైతే టాటూ అయితే వేసి పచ్చబొట్టు అయితే వేయించుకుంటున్నాడు. ఇదిగోండి ఆడవాళ్ళకి కావాల్సిన వంట సామాను అనమాట. ఇవి కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఇక్కడ ఏ వస్తువైనా 50 రూపీస్ అని పెట్టారు గాజులు. ఇదిగోండి మీకు కావాల్సిన హీరోల ఫోటోలు అన్నీ ఇక్కడ లభిస్తాయి అనమాట. అలాగే లేడీస్ కావాల్సిన వస్తువులు, అలాగే టాయ్స్, స్పెట్స్, గాజులు. చూసారు కదా, ఈవినింగ్ అయ్యే కొద్దీ జనాలు అయితే తగ్గుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ చీకటి అయ్యే కొద్దీ ఇక్కడ పోలీసు వారు అనేది భద్రతా చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి ఈవినింగ్ అయ్యే కొద్దీ ఇక్కడ ఒక్కొక్కరు కొండ దాటి అయితే బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీకు ఎంతో ఇష్టమైన స్వీట్స్ అండ్ హాట్.